నమస్తే friends, welcome to Spoorthi News. Telangana రాష్ట్ర రాజకీయాల్లో Telangana రాష్ట్ర ఏర్పాటు అనేది అత్యంత కీలకం. Telangana రాష్ట్ర ఉద్యమంలో అనేక మంది యువత Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణ బలిదానం చేయడంతో పాటు మరోవైపు Telangana రాష్ట్ర కలను సాకారం చేసుకునేందుకు వేలాది మంది Telangana బిడ్డలు అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. కుల, మత, ప్రాంత, లింగ విభేదాలు లేకుండా Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం అద్భుతంగా పనిచేయడం జరిగింది. ఈ ప్రాంత ఈ ఈ పరిణామాల నేపథ్యంలోనే ప్రధానంగా Telangana రాష్ట్ర ఏర్పాటులో బహుజన వర్గాలకు సంబంధించిన బిడ్డలు Telangana రాష్ట్ర ఏర్పాటు కలను సాకారం చేసేందుకు అనునిత్యం పనిచేయడం జరిగింది. అందులో భాగంగా ఆమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వస్పుల సాయిలు కూడా క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. అయితే ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో వస్పుల సాయిలు గారు పద్నాలుగో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న నేపథ్యంలో ఈ ప్రాంతానికి సంబంధించి ఒక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఉద్యమ నాయకుడిగా, లేదంటే Telangana రాష్ట్రం ఏర్పడిన అనంతరం పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల కోసం పనిచేయడం జరిగింది తదితర అంశాలు ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఉద్యమంలో మీ పాత్ర ఏంటన్నా, మీ ఈ ఉద్యమం కోసం మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయడం జరిగిందన్న?
Telangana ఉద్యమం నడిచినప్పుడు మేము ఎంఆర్పిఎస్లో కీలకంగా పనిచేసేది. ఆ రోజు కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు మన ఆంధ్ర పాలకుల యొక్క దిష్టిబొమ్మను దాడంతో పాటు ఒక బండ్ల వాళ్ళ ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి శవాన్ని ఊరేగింపుగా తీసుకొని మా యొక్క వినూత్నమైన ప్రదర్శన తెలియజేశాం ఆ రోజు. అదేవిధంగా Telangana ఉద్యమంలో ఏ పిలిపించినా అక్కడనే ఉండి ఇరవై నాలుగు గంటలు అక్కడనే పనిచేసేవారం మేము.
Telangana రాష్ట్ర ఉద్యమ నేపథ్యం కావచ్చు, Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ పదేళ్ల పాలన ఎట్లా ఉండే, రేవంత్ రెడ్డి పాలన ప్రస్తుతం రెండేళ్ల పాలన ఏ విధంగా ఉంది, ప్రజల్లో మీరు నిరంతరం ఉంటారు కాబట్టి ప్రజల నుంచి ఈ దీనికి సంబంధించిన చర్చ ఏమని కొనసాగుతుందన్న?
కేసీఆర్ పాలనకు రేవంత్ రెడ్డి పాలనకు చాలా తేడా. అయితే కేసీఆర్ రైతుల పక్షపాతి. అయితే రైతుల కోసం రైతు బీమా, రైతు బంధు, రైతు బంధు అనేది ఒక కీలకమైన అంశము. అది దానికి ఉదాహరణ మా వార్డులో ఒక ఆమెకు ఒక కుంట పొలం ఉన్నది. వాళ్ళ భర్త చనిపోతే ఐదు లక్షలు వచ్చింది. వాళ్ళ కుటుంబం ఈరోజు అదే పైసలతో జీవనోపాధి సాగిస్తున్నారు. అదేవిధంగా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి అనేక పథకాలు మన కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసింది. దాంట్లో నేను కీలకమైన పాత్ర పింఛన్లు, నేను పింఛన్లు అనేవి దాదాపు రెండు వందల పింఛన్లు మా వార్డులో అందరికీ చేయించాను. ప్రతి ఒక్క వారికి ఏమున్నా ప్రభుత్వ పథకాలు ఉంటే ఎంబడి ఉండి చేయించేవాడిని.
కేసీఆర్ పిలుపు మేరకు ఏమన్నా ప్రోగ్రాం ఉంటే ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసుకుంటూ మా వార్డు అభివృద్ధికి ఎంతో కృషి చేశాను.
అంటే ఆమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించి బీజేపీ పార్టీ పటిష్టంగా ఉన్న నేపథ్యంలో ఈసారి దఫా ఎన్నికల్లో బీజేపీ పార్టీ పటిష్టంగా ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏ విధంగా అభ్యర్థుల గెలుపు అనేది మీకు ఒక అంటే మీకు నమ్మకం అనేది ఉందా? టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇక్కడ మున్సిపల్ కుర్చీ పైన చైర్మన్ అభ్యర్థి కూర్చుంటారన్న నమ్మకం మీకుందన్న?
గత ఐదు సంవత్సరాల క్రితం మన ఆమన్గల్ మున్సిపాలిటీలో బీజేపీ పాలకవర్గం ఉన్నది. ఏ విధంగా అభివృద్ధి చేయలేదు, ఏనాడు కూడా ఏ ఎలాంటి పనులు చేయలేదు. మా వార్డు విషయానికి వచ్చే వరకల్లా ఏడ ఏం పని చేయలేదు. నేను గతంలో వార్డు మెంబర్ ఉన్నప్పుడు దాదాపు మా వార్డులో కనీసం మినిమం ఒక పది ఐదు పది అండర్ డ్రైనేజీలు, తర్వాత మధ్య నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు ఒక పది లక్షల రోడ్ చేయించాను. అదేవిధంగా ఎస్సీ కాలనీలో నాలుగైదు రోడ్లు చేయించాను. అదేవిధంగా ఎన్నో పింఛన్లు చేయించాను. ఈ విధంగా మా వార్డు కేసీఆర్ పాలన ఎన్నో పనులు చేయించాను. ఈ ఈ బీజేపీ ప్రభుత్వం మాకు ఏం చేయలేదు. ప్రభుత్వం ఇప్పుడు ఈనాటి పా పాత పాలక వర్గానికి ప్రజలు మొత్తం విరుద్ధంగా ఉన్నారు. ఈరోజు మా పార్టీలో మా సంఘ సేవకుడు ఆమన్గల్ పట్టణానికి చెందిన సంఘ సేవకుడు సేవకుడు రాము గారు పార్టీలోకి వచ్చినందుకు మాలో కొత్త ఉత్సాహం అనేది మొదలైంది. ఈ ఈసారి ఖచ్చితంగా ఆమన్గల్ పట్టణంలో ఖచ్చితంగా పదిహేను పదిహేను టీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచి ఈసారి మేము చైర్ చైర్మన్ పదవి తీసుకొని కే కేసీఆర్ జెండా ఎగరేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ వార్డుకు సంబంధించి పద్నాలుగు వార్డుల్లో, ఎందుకంటే మీరు అత్యధిక సీనియర్ నాయకులు, ఉద్యమ నాయకులు కాబట్టి ప్రజలతో నిరంతరం అందుబాటులో ఉంటారు కాబట్టి మీ వార్డు పరిధిలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయన్న?
ప్రధానంగా అయితే ఇక్కడ అండర్ డ్రైనేజ్ సమస్య ఏం లేవు, రోడ్లు కూడా ఏం లేవు. రోడ్లు దాదాపు నేను వార్డు మెంబర్ ఉన్నప్పుడే చేయించాను. వ్యక్తిగతంగా అయితే జనాలకి ఏం లేవు. కానీ మా వార్డులో ఇప్పుడు కమిటీ హాల్ అనేది లేదు. ఎస్సీ కాలనీ కాబట్టి దాదాపు కమిటీ హాల్ లేదు. ఒక గుడి అనేది ఒక దాని ఒక ప్రపోజల్ పెట్టినాం, అది కూడా లేదు. ఈసారి దానికి కృషి చేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మా వార్డు ప్రజలకు, మా ఎస్సీ కాలనీ వరకు అయితే ఖచ్చితంగా ఆ గుడి నా ఆధ్వర్యంలో నిర్మిస్తాను. అదేవిధంగా మా పిల్లలు కా దాదాపు మనమంతా అణగారిన కుటుంబాలకు చెందిన వారి కాబట్టి అంబేద్కర్ ఆలోచన విధానంతో ఒక స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి ఆ పిల్లల విద్యకు చాలా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Telangana రాష్ట్రంలో ఒకవైపేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, దేశంలో జాతీయ స్థాయిలో బీజేపీ అధికారంలో. ఈ నేపథ్యంలో ప్రధానంగా ఈ ఆమన్గల్కు సంబంధించి టీఆర్ఎస్ పార్టీ పోటీ అనేది అంటే ప్రధాన పోటీ ఎవరని మీరు భావిస్తున్నారన్న? ఇటు కాంగ్రెస్ పార్టీ, అటు బీజేపీ పార్టీ.
నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పుడు మన ఆమన్గల్ మున్సిపాలిటీ కాడికి వచ్చేసరికి బీజేపీ అనేది గత ఐదు సంవత్సరాలు పాలించింది కాబట్టి మూడో స్థానంలోకి పోయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అది కూడా అంతంత మాత్రాన్ని కరెక్టు అభ్యర్థులు లేరు. ఈసారి మా టిఆర్ఎస్ పార్టీ సరైన అభ్యర్థులను పెట్టింది. ఖచ్చితంగా గతంలో చేసిన మన కేసీఆర్ యొక్క పథకాలు పనిచేస్తాయి. ఎందుకంటే కేసీఆర్ లేన లేనందుకు ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఖచ్చితంగా ఈసారి మా ఆమనగల్ మున్సిపాలిటీలో టిఆర్ టిఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో మీరు ప్రచారం ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది కాబట్టి ప్రచారంలోకి వెళ్లే క్రమంలో ప్రజల నుంచి మీకు ఏ విధమైన స్పందన వస్తుందన్న టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచిన నేపథ్యంలో?
నేను పోయినసారి మున్సిపల్ కౌన్సిలర్గా పార్టిసిపేట్ చేశాను, ఓడిపోయాను. కాబట్టి నా పైన సానుభూతి బాగుంది. ఇంకోటి ఏంటంటే నేను చేసిన పనులు అనేది దాదాపు మా ఆమనగల్ మున్సిపాలిటీలో మా పద్నాలుగు వార్డులు దాదాపు అందరికీ గుర్తుంది. నేను వాళ్ళందరికీ సుప సుపరిచితుడిగా, తర్వాత వా వాళ్ళ బిడ్డగా నా మీద చాలామందికి నమ్మకం ఉంది. ఈసారి అందరూ నన్ను చాలా మంచి ఆదరిస్తున్నారు. ఈసారి నాకు ఖచ్చితంగా పట్టం కడతానని వాళ్ళు హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి నేను ముందంజలో ఉంటాను, భారీ మెజార్టీతో గెలుస్తాను గెలుస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ వార్డు పరిధిలో ఉన్న ప్రజలని మీరు ఏం కోరుకుంటున్నారు, ఏ విధంగా? ఎందుకంటే ప్రధానంగా Congress party, B R S party, B J P పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు పోటీ చేస్తున్న ఈ నేపథ్యంలో మీకు ప్రధానంగా ఓటు వేయాలని ఈ వార్డు ప్రజలను ఏ విధంగా ప్రత్యేకంగా కోరుతారు?
నేను గతంలో చేసిన పనులను వాళ్ళ ముందుకు తీసుకుపోయి నేను గెలవనికే వాళ్ళందరికీ నేను చేసిన పనులన్నీ వివరించుకుంటూ నాకు ఓటు వేయాలని ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నాను. నా పేరు వస్పుల సాయిలు. ఆమన్గల్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నేను ఎలాంటి వాడినో మన వార్డు ప్రజలకందరికీ తెలుసు. మీకందరికీ నా మీద చాలా నమ్మకం. ఎందుకంటే సాయిలు అనే వ్యక్తి ఎవరితో కాంట్రవర్షన్గా ఉండడు అని మీకు తెలుసు. అదేవిధంగా నేను అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటాను. మీకు ఏమై ఏమైనా సమస్య ఉంటే మన అందు అందుబాటులో ఉండి ఎప్పుడు పిలిచినా మీ దగ్గరికి వస్తారు కాబట్టి నాకు నమ్ నా మీద మీకు నమ్మకం ఉంది. కాబట్టి ఈసారి మీరందరూ నాకు ఓటేస్తారని మీరే చెప్తున్నారు. దానికి నేను నన్ను ఈసారి గెలిపించినట్టయితే మన వార్డులో ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా నెరవేరుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ సేవకుడిగా, మీ పాలకుడిగా ముందుకుంటానని, మీలో ఒకటిగా ముందుకు వస్తానని నన్ను ఆశీర్వదించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత ఒక వెంబడి అన్ని అమలు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.